Praise the Lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారి సంకలనం నుండి జూన్ ఎనిమిదవ తారీఖు కొరకైన వాగ్దానం. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగో వచనం. మనం జాగ్రత్త పడకుండా ఉంటే మన దారిలో ప్రతి మలుపులోనూ మన విజయాన్ని, మనశ్శాంతిని దోచుకునేది ఏదో ఒకటి ఎదురవుతూనే ఉంటుంది. దేవుని పిల్లల్ని తప్పుదారి పట్టించి నాశనం చేసే వ్యవహారాన్ని ఇంకా సాతాను విరమించుకోలేదు. ప్రతి మైలురాయి దగ్గర ప్రతి వారు ఆగి జాగ్రత్తగా తమ అనుభవాల థర్మామీటర్ని సరిచూసుకోవాలి. ఉష్ణోగ్రత తగినంతగా ఉందో లేదోనని. కొన్నిసార్లు అపజయపు కోరల్లో నుండి కూడా విజయాన్ని చేజిక్కించుకోవడం సాధ్యమే. చేయవలసింది ఏమిటంటే సరిగ్గా అవసరమైన సమయంలో మన విశ్వాస ధ్వజాన్ని పైకెత్తడమే. విశ్వాసం ఎలాంటి పరిస్థితినైనా మార్చేయగలదు. అది ఎంత చీకటైనప్పటికీ, వచ్చిన కష్టం ఎంత క్లిష్టమైనప్పటికీ, ఒక క్షణం యథార్థమైన విశ్వాసంతో హృదయాన్ని దేవునికి ఎత్తి పట్టుకుంటే చాలు, కనురెప్పపాటులో ఆ విశ్వాసం ఆ పరిస్థితుల్ని మార్చేస్తుంది. విడిపించే శక్తిమంతుడు మన దేవుడు. దేవుడిపై విశ్వాసం ప్రతి క్షణము ఇస్తుంది విజయం. భయము, బాధ, పాపం, దుఃఖం అన్ని ఓడిపోతాయి. దేవుడిపై అన్నింటినీ గెలిచే మన విశ్వాసమే. నేడు నల్లమబ్బులు కమ్మిన విశ్వాసం ప్రదర్శిస్తే సూర్యుడు వెలుగుతాడు. నీ నా బాటల్ని సిద్ధం చేస్తాడు దేవుడే. ఇప్పుడు ఎప్పుడు ఉంచండి విశ్వాసం. విశ్వాసం ఉన్న వాళ్ళు విశ్రమించి శత్రువు తమకి కనిపించిన స్థలంలోనే ఆ శత్రువుని నిరోధిస్తారు. ఆమేన్.